తులసి తింటే ఎన్నో శతాబ్దాలుగా సాంప్రదాయ వైద్య విధానంలో తులసిని ఉపయోగిస్తున్నారు. దీనిని ఔషధ గుణాలు కొన్ని రుగ్మతులకు చక్కని విరుగుడుగా పనిచేస్తాయి. అవేంటంటే ఒత్తిడి. తులసితో శరీరంలోని కార్టిసాల్ మోతాదులు సమతుల్యమైన ఒత్తిడి అదుపులోకొస్తుంది. దాంతో నాడీ వ్యవస్థ సామర్థ్యం పెరగడంతో పాటు మానసిక ఒత్తిడి, ఆందోళనలు తగ్గుతాయి. వ్యాధి నిరోధక శక్తి. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. దీనికి సూక్ష్మజీవులు, ఫంగస్, బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడే గుణాలుంటాయి. కాబట్టి తులసి తీసుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరిగి వ్యాధుల నుంచి రక్షణ పొందవచ్చు. జీర్ణశక్తి. పొట్టలోని ఆమ్ల ఉత్పత్తిని ప్రేరేపించడం ద్వారా జీర్ణ ప్రక్రియను మెరుగుపరిచే శక్తి తులసికి ఉంటుంది. కడుపులో ఉబ్బరం, అజీర్తులను తొలగించి జీర్ణక్రియను సాఫీగా సాగడానికి సహాయపడుతుంది. మధుమేహం. తులసిని క్రమం తప్పక తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర మోతాదులు తగ్గుముఖం పడతాయి. వంశపారంపర్యంగా మధుమేహం సంక్రమించే అవకాశాలున్నవాళ్ళు క్రమం తప్పక తులసిని తింటే ఈ సమస్య దరిచేరకుండా ఉంటుంది. చర్మం. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యానికి సహాయపడతాయి. మొటిమలు తొలగించి చర్మం కాంతివంతంగా మారుతుంది. ఇలా తినొచ్చు. తులసి ఆకులను వేడి నీళ్ళల్లో మరిగించి తేనె కలుపుకుని తాగొచ్చు. సలాడ్స్లో కలుపుకుని తినొచ్చు. Thanks for watching. Don't forget subscribe my channel.